ప్రేక్షక మహాశయులకు ఈరోజు వార Phalithalu వివరిస్తాము అన్ని రాసుల వారికి. మొదట ప్రప్రథమంగా మేషరాశి వారికి ఈ మాసంలో గురువు అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉంది. ఈ గురువు చాలా విద్యాకారకుడు, తరువాత ఉద్యోగకారకుడు. విద్యా, ఉద్యోగము, గృహయోగము, గృహ నిర్మాణము, అనేక రాజకీయ పలుకుబడి ఈ రాశి వారికి కూడా సంపూర్ణంగా ఉంటుంది. ఈ మేషరాశి వారికి కూడా రాసుల్లో అధిపతిగా ధనయోగ అవకాశం ఉంది. తరువాత అనేక మంచి Phalithalu కూడా సాధించవచ్చు. దైవబలం కూడా బాగుంది. ఈ గురువు అనుగ్రహంతో కొన్ని పుణ్యక్షేత్రాల దర్శనం చేసుకుంటారు. ఈ పుణ్యక్షేత్ర దర్శనం వల్ల కూడా దైవానుగ్రహం కూడా ఇంకా మిక్కిలి తోడ్పడుతుంది. రావలసిన వసూలు భాగ్యులు కానీ ధనయోగం కానీ వచ్చే అవకాశం సంపూర్ణంగా ఉంది. ఈ రాశి వారికి కూడా ఉన్నత విద్య, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, పోటీ పరీక్షలో కూడా మంచి విజయం సాధిస్తారు. విజయలక్ష్మి వరించే యోగం ఉంది. తరువాత ఈ రాశి మహిళలకు కూడా అత్యుత్తమంగా కూడా ఉంది గురుబలం వలన. తరువాత దానికి అనుకూలంగా కూడా శని అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉంది. ఈ శనీశ్వరుడు యొక్క అనుగ్రహంతో కూడా అన్ని Phalithalu కూడా సునాయాసంగా కూడా మంచి Phalithalu పొందొచ్చు, విశేష Phalithalu కూడా పొందవచ్చు. ఈ రాశి వారికి కూడా సంపూర్ణ యోగం ఉందని చెప్పవచ్చు. తర్వాత వ్యాపారస్తులు కూడా కొత్త కొత్త నూతన వ్యాపారాలు కూడా అభివృద్ధిలోకి వస్తాయి. ఉద్యోగులు కూడా స్థానచలనాలకు, గృహచలనాలకు అన్నీ కూడా మంచి లాభాలు ఉన్నాయి. దీనివల్ల కూడా మంచి విశేష Phalithalu కూడా వస్తుంటాయి. తరువాత రాజకీయ నాయకులు కూడా మంచి అనుగ్రహం ఉంది. దీనివల్ల కూడా మంచి సత్ఫలితాలు కూడా ఉంటాయి. అన్నీ కూడా ప్రతి వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, విద్యార్థులకు అన్నీ కూడా విశేష Phalithalu కూడా ఉంటుంటాయి. దీనివల్ల కూడా ఉన్నత విద్యలో కూడా రాణిస్తుంటారు. శని ప్రభావం వల్ల కూడా అన్ని కార్యక్రమాలు కూడా అనుకూలంగా ఉంటాయి. దీనివల్ల కూడా విశేష Phalithalu కూడా పొందవచ్చు. ఈ రాశి వారు కూడా సూర్యారాధన కూడా చేయండి, ఇంకా కూడా రాణిస్తారు. తర్వాత అమ్మవారికి ఇష్టమైన శుక్రవారం రోజు అమ్మవారి యొక్క అర్చన కూడా జరిపించుకోండి, ఇంకా విశేష Phalithalu వస్తాయి. దీనివల్ల కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉంటుంది. వీరికి కూడా అదృష్టం సంఖ్య 2 సంఖ్య, అదృష్టవారము శుక్రవారము. వీరికి కూడా అదృష్టంలో కూడా గోధుమ రంగు వీరికి చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల కూడా విశేష Phalithalu పొందుతారు. శక్తి టీవీ ప్రేక్షక మహాశయులకు ఏదైనా ధర్మ సందేహాలున్నా, ఆలోచనలున్నా, సమస్యలున్నా కూడా దయచేసి మీరు మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. కె నాగభూషణ శర్మ, అర్చకులు, పురోహితులు.